Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి రైల్వే స్టేషన్ సమీపంలోని జామాయిల్ చెట్ల వద్ద మండల పరిధిలోని అమ్మపాలెం గ్రామానికి చెందిన ఆటిపాక శివయ్య అనే ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. గూడూరు డీఎస్పీ గీతాకుమారి సంఘటనా స్థలానికి చేరుకుని హత్య జరిగిన తీరును పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతి చెందిన వ్యక్తి వెంకటగిరిలోని శ్రీ చైతన్య పాఠశాల ఎదురుగా ఫోటో స్టూడియో నిర్వహిస్తున్నాడు. శివయ్య మృతి చెందడంతో కుటుంబ సభ్యులు మరియు గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకుని బోరున విలపించారు. గతంలోని పాత కక్షల కారణంగా గ్రామానికి చెందిన జానకిరామయ్య అనే యువకుడు శివయ్యను హత్య చేసినట్లు సమాచారం. జానకిరామయ్యను అదుపులో తీసుకున్న పోలీసులు విచారించగా మద్యం మత్తులో ఉన్న ఇరువురు గ్రామంలోని పాత కక్షను గుర్తు చేసుకుని విచక్షణ కోల్పోయిన జానకిరామయ్య శివయ్యను హత్య చేసినట్లు సమాచారం.
ఈ పార్ట్ ఇది కింద పార్ట్, ఇది ఇది పైన కింద పార్ట్, ఇది ముందు పార్ట్.
ఏ సార్?
ఇది మిగిలిన పార్ట్
సార్ అదిగో ఇరిగిన పట్టు.
ఇది ఫ్రంట్, ఇది ఒక సైడ్, ఇది ఒకటి.
అది గుద్దు, అదిగో అదిగో కొంచెం కొంచెం అది ఆడే ఉన్నాయి చూడండి.
పాత మళ్ళీ కొత్త ఇచ్చారు. కొత్త వాటిలో బ్యాక్ సైడ్ ఒక్కోసారి.